Praise the Lord. ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీకు శుభములు తెలియజేస్తున్నాను. ప్రియులారా, అనుదినం యేసయ్యతో అనే కార్యక్రమానికి ప్రేమపూర్వక ఆహ్వానం. దేవుని యొక్క వాక్యము ఈ విధంగా సెలవిస్తూ ఉంది. సామెతల గ్రంథము 14వ అధ్యాయము 34వ లేఖనం ఈ విధంగా సెలవిస్తుంది: నీతి జనులు ఘనతకెక్కుటకు కారణము. ప్రియమైన సోదరి సహోదరుడా, నీవు నీతి కలిగి దేవుని యందు భయము కలిగి భక్తి కలిగి యథార్థత కలిగి జీవిస్తున్నావా? నీ జీవితంలో ఏమాత్రము సోలిపోవద్దు, కలవరపడవద్దు. నీ భక్తికి, నీ విశ్వాసానికి, నీ పరిశుద్ధతకి, నీ నీతికి తగిన ఫలము ఇంకా రాలేదేమో. నువ్వు అనుకున్న స్థానానికి, నువ్వు అనుకున్న గమ్యానికి ఇంకా చేరలేదేమో. దేవుని మాటలు మనం చూసినట్లయితే నోవాహు నీతిమంతుడిగా ఆ కాలములో కనపడ్డాడు. నోవాహు నీతిమంతుడిగా కనపడ్డ కారణాన్ని బట్టి దేవుడు కనుదృష్టి ఆయనపై పడింది. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒక నూతన జనరేషన్, ఒక నూతన జనాంగము ఉద్భవించటానికి దేవుడు నోవాహును ఆమెను ఒక ఆశీర్వాదకరమైన పాత్రగా ప్రభు వాడుకున్నాడు. బైబిల్ గ్రంథంలో యోబు అనే భక్తుడు నీతిమంతుడిగా మనకు కనిపిస్తున్నాడు. దేవుడు అతని శ్రమల్లో కూడా అతను విడిపించాడు. ఈరోజు ప్రియమైన సోదరి సహోదరుడా, నీవు నీతిని కలిగి ఉన్నట్లయితే ఖచ్చితంగా ఆమెను దేవుడు నిన్ను ఘనతకి ఎక్కించబోతున్నాడు. నీవు నీతిగా యథార్థంగా జీవిస్తున్నావు గనక రాబో దినములు నీకు ఒక ఘనత రెడీగా ఉంది, నీకు ఒక హెచ్చింపు రెడీగా ఉంది, నీకు ఒక ప్రమోషన్ రెడీగా ఉంది, నీ జీవితంలో ఒక అభివృద్ధి రెడీగా ఉంది. స్వతంత్రించుకొని సిద్ధపడు, దేవుడు నిన్ను దీవించునుగాక. తండ్రి, ఈరోజు ఈ వాగ్దానాన్ని స్వతంత్రించుకునే బిడ్డలను ఆశీర్వదించండి, కృపతో నింపండి, రోజంతా వర్ధిల్లింపచేసి మహిమ కొరకు వాడుకొనమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.